Welcome to our channel. Hindu మతంలో ప్రతి ఒక్క దేవునికి తమదైన ప్రాధాన్యత ఉంటుంది. విష్ణువు, శివుడు, లక్ష్మీదేవి, పార్వతీదేవి ఇలా ప్రతి ఒక్కరికి ఒక విశిష్టత ఉంటుంది. ఇక ఇదే సమయంలో కుబేరునికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో కుబేరునికి ప్రధాన దేవునిగా పూజిస్తారు కూడా. కుబేరుడు సంపదకు అధిపతి. కుబేరుడు పూజించడం ప్రధానంగా అనేక ప్రయోజనాలు ఇస్తుంది. ఎవరైతే ప్రతి శుక్రవారం కుబేరుని పూజిస్తారో వారికి సంపన్న యోగం కూడా కలుగుతుందని చెప్తారు. కుబేరుని ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా వారి ఇంట కాసుల పంట నడుస్తుందని చెప్తారు. ప్రతి శుక్రవారం వారు లక్ష్మీదేవితో పాటు కుబేరుని కూడా పూజించడం వల్ల జీవితంలో సంతోషంతో పాటు శ్రేయస్సు కూడా లభిస్తుంది. మనకు వచ్చే ఆర్థిక ఇబ్బందులన్నీ పరిష్కారము అవుతాయి. అంత ప్రాధాన్యత ఉన్న కుబేరునికి ఇష్టమైన రాశులు కొన్ని ఉన్నాయి. ఆ రాశుల వారికి కుబేరుడు ఎప్పుడు సంపదల వర్షం కురిపిస్తాడు. ఎప్పుడు రిచ్గా ఉండేలాగా, లగ్జరీలో కూడా జీవించేలాగా ఆశీర్వదిస్తాడు. మరి కుబేరుడికి ఇష్టమైన అదృష్ట రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. కుబేరుడి ఆశీస్సులు వృషభ రాశి వారి జాతకులపై మెండుగా ఉంటుంది. వృషభ రాశికి శుక్రుడు అధిపతిగా బాగా సంపదను శుక్రుడికి ప్రతీకగా భావిస్తారు. ఇటువంటి వృషభ రాశి వారికి ఇష్టమైన ఈ రాశి వారికి కుబేరుడికి ఇష్టమైన రాశి. కుబేరునికి ఆశీస్సులతో వీరికి ఏ పని తలపెట్టినా ఖచ్చితంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలతో గడిపే రోజులు వస్తాయి. కుబేరుడి యొక్క అనుగ్రహంతో వీరు కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారి జాతకులపై కూడా కుబేరుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. కర్కాటక రాశి వారు కూడా కుబేరునికి ఇష్టమైన రాశి. ఇక కర్కాటక రాశి జాతకులపై కుబేరుడి దయ వల్ల జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. కుబేరుడికి వీరికి సంపదలు ప్రకాశించిపోతూ ఉన్నాడు. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులపై కూడా కుబేరుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ధనుసు రాశి జాతకులు ఆధ్యాత్మికత ఎక్కువగా ఉండటం వలన వీరికి కుబేరుని ఆశీస్సులు ఉంటాయి. ఎప్పుడూ అదృష్టవంతులుగా ఉంటారు. సంపదల్లో తులుతూగుతారు. వీరికి కుబేరుడి కనకవర్షం కురిపించబోతూ ఉన్నాడు. ఏ పని తలపెట్టిన విజయం సాధించబోతూ ఉన్నారు. తులారాశి వారికి కుబేరి కటాక్షం పైన ఉంటుంది. కుబేరుడి ప్రభావంతో తులారాశి వారికి ఐశ్వర్యవంతులుగా మారుతారు. కుబేరుడి అనుగ్రహంతో వీరికి డబ్బు సంపాదించిన సమస్యలు ఉండవు. దాన ధర్మాలు చేస్తారు. కష్టపడి పనిచేయడం ద్వారా గొప్ప ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి వారికి జీవితం కుబేరుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఏ రంగంలో ఉన్న విజయం సాధిస్తారు. విపరీతంగా శ్రమిస్తారు. వీరిపైన కూడా కుబేరుడి దయ ఉండటం వల్ల డబ్బు సమస్యలు ఉండవు. జీవితాన్ని ఆనందంగా మార్చుకోవడానికి కష్టపడతారు. అందుకే కుబేరుని వీరిని ఇంట సిరుల వర్షం కురిపించబోతూ ఉన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.